అమరావతి రాజధాని మీద అయితే మనం తరచుగా విమర్శలు అయితే చూస్తా ఉన్నాం. అసలు ఆ అమరావతి రాజధాని నిర్మాణం అనేది గత ఐదు సంవత్సరాలు పక్కన పెట్టేయడానికి కారణం ఏమైనా ఏమై ఉండొచ్చు అంటారు అసలు?
అది మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ విసర్జిల్లుతున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు బొంబాయి మునగలేదా, చెన్నై మునగలేదా, అట్లాగనే హైదరాబాద్ వారం రోజుల నుంచి వర్షాల్లోనే ఉన్నది, వరదల్లో మునిగిపోయింది హైదరాబాదు. వాళ్ళు లేని దాన్ని ప్రతిపక్షంగా వాళ్ళు విమర్శిస్తున్నారు. ప్రభుత్వం మీద విమర్శలు తప్పితే అక్కడ ఏం లేదు, నీళ్లు లేవు. కొంచెం ఎక్కడో కొంచెం నూనె కొంచెం నీళ్లు ఉన్నదాన్ని భూతాతంలాగా చూపిస్తున్నారు. దాన్ని బట్టి ఇదంతా బూటకం. వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు.
అంటే అసలు అమరావతి మీద ఇన్ని విమర్శలు వస్తున్నాయి, అసలు రాజధానికి అసలు అనువైన ప్రాంతమేనా అది?
విమర్శించేది అది మొదటి నుంచి రాజధానికి అది మొదటి నుంచి వైఎస్ఆర్సీపీకి ఇష్టం లేదు. అది చంద్రబాబు కక్ష మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అంతకు తప్పితే అటేం లేదు, బాగానే ఉంది అక్కడ.
అయితే
రైతులు కూడా అందరూ బాగానే సంతోషంగానే ఉన్నారు. కరెక్ట్ ప్లేస్లోనే పెట్టారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. చాలా ఆనందంగా ఉంది మాకు. ఆయన రైతులు హర్షిస్తున్నారు అక్కడ ఉన్న ప్రజలు. మరి కూటమి చేసిన తప్పేంటి? నలుమూలకి సెంటర్ పాయింట్ అని ఆ రోజు మా జ జగన్ కూడా మద్దతు ఇచ్చాడు అసెంబ్లీలో. మీరు ఇక్కడ పెడతామంటే నేను మద్దతు ఇస్తానన్నాడు. మరి తర్వాత ఈ టర్న్ తీసుకొని అమరావతి మీద ఆయన రాగానే ఈ టర్న్ తీసుకొని అమరావతి మీద విష చల్లుతున్నాడు. అందుకు తప్పితే ఏం లేదు. అమరావతి సెంటర్ పాయింట్గా ఉంది, ప్రజలు హర్షిస్తున్నారు. ఇంకా దానికి గిట్టక జగన్ పార్టీ వాళ్ళు ఏదేదో పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు.
అంటే రాజధానికి ఫస్ట్లో తీసుకున్న భూములకే దిక్కు లేదు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా భూములు అంటున్నాడు ఆయన. చంద్రబాబు గారు బలవంతంగా లాక్కుంటున్నాడు భూములు అంటున్నారు.
బలవంతం బలవంతం అనేది అక్కడ ఏం జరగటం లేదు. వీళ్ళు ప్రచారం చేసుకోవడం తప్ప ఏం లేదు. అడుగుతున్నారు, అడిగి దాని మీద స్పందించ ఇంకా అది పెండింగ్లో ఉంది కదా మళ్ళీ ఇప్పుడు. అది ఎంతవరకు అనేది రైతులు ఇవ్వాలా తీసుకోవాలా ప్రభుత్వం, అది ఎంతవరకు స్పందిస్తారో అది ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇదివరకు అది క్లారిటీగా బలవంతం ఏం చేయటం లేదు. అక్కడ రైతుల్ని అడుగుతున్నారు, అడుగుతున్న దాన్ని బట్టి వీళ్ళు ప్రభుత్వం ఎంతవరకు ఆలోచిస్తున్నారో ఆలోచించి కావాలంటే రైతుల చేత నచ్చ చెప్పుకొని తీసుకోవటానికే ప్రయత్నం చేస్తారు. కానీ బలవంతం అనేది లేదు.
మనం అమరావతిని చూసుకుంటే ఒక భ్రమరావతి, ఒక అదంతా గ్రాఫిక్సే తప్ప అక్కడ అసలు నిజంగా నిర్మాణం అనేది జరగట్లేదు అంటున్నారు.
ఆ బ్రహ్మాండం జరుగుతున్న దాన్ని జరగలేదని దానికి ఇంకా ఏం చెప్తావు దానికి? ఆడ కన్స్ట్రక్షన్ బ్రహ్మాండంగా నడుస్తుంది. ఏదో వరదలు వచ్చినాయి కొంచెం, దాని మీద కాస్త నీళ్ళు నిలబడింది వాస్తవమే. ఆ నీళ్ళు మునిగిన దాని మీద వర్షాలు వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నాలుగు పక్కల వాళ్ళకి సెంటర్గా ఆ రోజు విల్లింగ్ అయ్యారు, అమరావతి కన్ఫర్మ్ చేశారు. జగన్ పార్టీ వాళ్ళు వచ్చి ఐదు సంవత్సరాలు దాన్ని మూతపడేశారు, నష్టపెట్టారు ప్రభుత్వం. అక్కడ రైతులు వాళ్ళు బాగా ఇటు చెన్నై నుంచి, వైజాగ్ నుంచి, చిత్తూరు నుంచి, ఇటు శ్రీకాకుళం కానీ అందరికీ అనుకూలంగానే జగనే ఆ రోజు ఒప్పుకున్నాడు అమరావతికి. ఇవాళ మళ్ళీ అమరావతి వచ్చి నీళ్ళు నిలబడ్డాయి. ఆడ ఇది ఇది భూతత్వంలాగా ఏ పిచ్చి వాగుళ్ళు తప్పితే ఆడ ఏం లేదు. హ్యాపీగా ఉన్నారు అక్కడ అమరావతి వాళ్ళు, ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు విషజల్లటం తప్పితే ఏం లేదు అక్కడ.
అయితే చంద్రబాబు గారేమో మరో సింగపూర్ చేస్తా అంటున్నారు అమరావతిని.
అది కన్ఫర్మ్.
వీళ్ళేమో ఏమంటున్నారంటే అదొక ఎడారి, ఒక శ్మశానం అంటున్నారు.
అది అన్నీ గిట్టని మాటలండి. సజన చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు. ఇప్పుడు ఇంకా టైం ఉంది కదా, వన్ బై వన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకా దాన్ని బట్టి విమర్శించిన వలన ఉపయోగం ఏంటి? ఆయన లైన్లోకి వెళ్ళిపోయాడు. అమరావతి సింగపూర్ లాగా చేస్తాడో ఏం చేస్తాడో, ఫండ్స్ వస్తున్నాయి, పరిశ్రమలు వస్తాయి.
హ్మ్.
ఈ వర్షాల వలన కొద్దిగా మళ్ళీ ఒక రెండు మూడు నెలలు గ్యాప్ ఇచ్చి వర్క్ మొదలు పెడుతున్నారు. ఆగదు. అమరావతి సెంటర్ పాయింట్, ఉద్యోగాలు వస్తాయి, ప్రజలు బాగుపడతారు, అనుకూలంగానే ఉంది. కానీ అది వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి గేము వాళ్ళు ఆడుతున్నారు. గేమ్ ఆడినందువల్ల ఉపయోగం ఏంటి? ప్రభుత్వం ఏడాది ఇంకా నాలుగేళ్ళు పరిపాలన ఉంది, అభివృద్ధి చేస్తాడు, ఉద్యోగాలు వస్తున్నాయి. ఇప్పుడు చేసిన దాని మీద అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ ప్రజలు నిరసకుశంగా మటుకు లేరు, హ్యాపీగానే ఉన్నారు. అమరావతి మీద కక్ష సాధింపు వాళ్ళకి ఇంకా పోలేదు. ఈ వరదల వలన కొద్దిగా పనులు అయ్యేది అయితే ఆగచ్చు, తర్వాత మళ్ళీ స్పీడ్గా వర్కులు చేస్తారు. టూ ఇయర్స్లో అమరావతి పోలవరం కన్ఫామ్ చేసి కూటమి ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా ఆగదు. ఇంకా
అయితే సంవత్సరం అయిపోయినా సంవత్సరం నిండిపోయింది. అమరావతిలో ఒక్క ప ఇటుక కూడా పేర్చలేదు. ఇలాంటి టైంలో అసలు కంపెనీలొచ్చే అవకాశం ఉందంటారా అని చెప్పి వాళ్ళైతే అంటున్నారు. అసలు నిజంగా పెట్టుబడులు గాని, కంపెనీలు గాని వచ్చే అవకాశం ఉందంటారా?
కంపెనీలు వచ్చేది కన్ఫామ్ అయ్యా, కంపెనీలు వచ్చేది కన్ఫామ్, అభివృద్ధి చెందేది కన్ఫామ్, ఉద్యోగాలు వచ్చేది కన్ఫామ్.
ఆ!
ఇవన్నీ వస్తాయి వన్ బై వన్. టైం చాలద్దు. ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది వీళ్ళకి టైము. ఫ్రీ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ స్త్రీ శక్తి ఇస్తానన్నాడు, ఇచ్చాడు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇంకేంటి కావాలి? పింఛన్లు అన్నీ సక్రమంగా నడుస్తున్నాయి. కార్మికులకి పనులు గడుస్తున్నాయి. ఎవడు ఇంటి ముందు చూసిన ఇసుక కుప్పలు కనపడుతున్నాయి. ఒకప్పుడు ఇసుక కుప్ప అనేది కనపడలా. వైఎస్ఆర్ పార్టీ లీడర్లు ఇంటి ముందలే కుప్పలు కనపడాయి. కానీ సామాన్య మానవుడికి ఇసుక దొరికేది కాదు. బంగారానికి ఇసుక ఈక్వల్ అయిపోయింది జగన్ పార్టీలో, జగన్ టైంలో. ఇవాళ ఈ రకంగా ఇంటి ముందర ప్రతి ఒక్కడికి ఇంటి ముందర ఇసుక కనపడుతుంది. హ్యాపీగా ఉన్నారు ప్రజలు, పనులు చేసుకుంటున్నారు నిద్రలేసిన. ఇంకా వాళ్ళు ఏదేదో సొల్లుబాగుడు అవుతే దానివల్ల ఉపయోగం ఏంటి? ఏదో అంటారు, మంచి పనులు చేసేవాడికే కదా తాటాకులు కట్టేది. అది ఏదో పిచ్చి వాగులు తప్పితే ఏం లేదు. అమరావతి శరవేగంగా వెళ్ళిపోద్ది రేపు అక్టోబర్ నుంచి.
అంటే ఏమంటున్నారంటే ఆహ్, ఆహ్, శరవేగంగా అభివృద్ధి చెందుతుందంటున్నారు. ఆహ్, ఆ టైంలో వాళ్ళేమంటున్నారంటే అదొక వేశ్యల గృహం. ఆ పనులకి తప్ప అది ఎందుకు పనికిరాదు అంటున్నారు.
అదంతా రాంగ్ అండి బ్రదర్, అదంతా రాంగ్. వేషగృహాలే తొక్కలేదు, అవన్నీ అంత బూటకం మాటలు.
హ్మ్.
గిట్టని మాటలండి ప్రభుత్వం మీద విషజలుతాలు ఏదో ఒకటి. ఏమి ఆగిద్ది ఇప్పుడు? నీకు అక్టోబర్ నుంచి చూడండి, రేపు నెక్స్ట్ మార్చికా ఏప్రిల్ కల్లా అమరావతి రూపురేఖలు మారుతుంది. వెయ్యి మంది కార్మికులు పనులు చేస్తున్నారు. అవన్నీ పూర్తి కావద్దు. కాకపోతే ఈ పది రోజులు కాస్త ఈ నెలాఖరు దాకా వర్షాలు ఉండడం వలన అది స్లో కావచ్చు, అమరావతి స్లో కావచ్చు. అంతకు తప్పితే ఏముండదు, ఆగదు, సూపర్గా వెళ్ళిపోద్ది. ఆంధ్ర రాష్ట్రం శరవేగంగా డెవలప్మెంట్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి కూటమి ప్రభుత్వంలో.
అది వాళ్ళు ఏం చేయక ఇతరుల మీద బురద చల్లటం తప్పితే వేరే పార్టీల మీద వాళ్ళు ఏం చేయరు. చేసిన వాళ్ళనేమో విమర్శిస్తున్నారు. వాళ్ళు చేయక వీళ్ళకి చేసి రాష్ట్రం అధోగతి పాలైపోయింది అని ప్రజలు నానా ఎంప్లాయ్మెంట్ లేక ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ ఎక్కడ అలాంటిది ఏం లేదు. ఆడవాళ్ళు కూడా ఫ్రీ వాళ్ళు చే- వాళ్ళు అనుకున్న మేనిఫెస్టో ప్రకారంగా అమరావతి ఇది ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇస్తానన్న ఇస్తాను ఎలిజిబిలిటీ చేస్తానన్నట్టు చేశాడు ఆగస్టు పదిహేను నుంచి. ఇంకేం కావాలో వాళ్ళు చెప్పినవన్నీ చేస్తున్నారు, చేస్తున్నారు, చేశారు. ఒకటో తారీఖు కల్లా పింఛన్ ఇస్తున్నాడు ఏడు గంటలకల్లా ప్రభుత్వం. అంతకుముందు ఎక్కడ జరిగిన అభివృద్ధి అదేంటి మర్చిపోయా. చెత్త పన్ను అని మూడు నెలలకు ఒకసారి ఇళ్ళ ముందు వచ్చి కూర్చుంటారు. చెత్త పన్ను ఏంటి? అంతకుముందు ప్రభుత్వం నలభై సంవత్సరాల నుంచి లేని చెత్త పన్ను జగన్ ప్రభుత్వంలో ఎందుకు వచ్చింది? కోట్లు కోట్లు లూటీలు చేసి సంపాదించుకొని వేల మంది ఇప్పుడు జైలుకి ఎందుకు వెళ్ళారు? పాతిక ఇరవై మంది జైల్లో ఉన్నారు. చెత్త పన్ను కోసం ఇళ్ళకి వచ్చి కూర్చోవటం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు ఎందుకు చెత్త పన్ను లేదు? అదే ముఖ్యమంత్రి ఆయన చేసిన పోస్టే ఇప్పుడు ఈయన చేస్తుంది. మరి చెత్త పన్ను ఎందుకు ఇప్పుడు రద్దు చేశాడు ఈయన? ఇవన్నీ చొల్లువాడు మాట్లాడండి ప్రభుత్వం వాళ్ళు.
అయితే వైసీపీ అయితే ఇలాంటి విమర్శలు అయితే కంటిన్యూగా చేస్తానే ఉంది.
చేస్తే చేసుకొని
ఇయన్నీ ప్రజలు నమ్ముతారంటారా? లేకపోతే చంద్రబాబు గారి మీద నమ్మకంతోనే రాష్ట్ర అభివృద్ధి జరిగిద్దనుకుంటున్నారా?
నమ్మరు, నమ్మరు. నీకు పంతొమ్మిదిలో రావటానికి కారణాలు రాజశేఖర రెడ్డి వలన వచ్చింది. రాజశేఖర రెడ్డి సన్ తనయుడు కాస్త గట్టిగా పరిపాలిస్తాడు, మంచి యువకుడు, బాగా ఉంటాడని ప్రజలు నమ్మారు. ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నారు, ఇచ్చారు. ఇంకా రెస్ట్ తీసుకోమన్నారు వాడి పరిపాలన చూసి. ఇంకా అంతకు తప్పితే సీన్ లేదు,
రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తామనే ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేస్తున్నారా?
ఏం లేదు.
లేకపోతే అసలు గెలవమని తెలిసిపోయి ఈ ఈ రకంగా మాట్లాడుతున్నారంటారా?
ఇవన్నీ ఛాన్సులు ప్రజలు ఎవరండి సీటు? ప్రజలు ఎవరు? ప్రజల అవగాహన పెరిగిపోయింది. ప్రజలు ఇక్కడ అందుబాటులో నాలెడ్జ్ పెరిగిపోయి వాళ్ళు రకరకాల మోసం చేశాడు జగన్. అక్కడి నుంచి ప్రజలు మార్పు కోరారు. ఇప్పుడు పులివెందులలో రెడ్లు ఓట్లే పడలా జగన్కి. ఇంక నీ రాష్ట్రం ఎక్కడ గెలుస్తారు? పులివెందులో రెడ్లు ఓట్లు పడలా. వాళ్ళు రెడ్డి వర్గం వేయలే అక్కడ. పులివెందుల ఎందుకు వేయలేదు? గెలవాలి కదా అతను. ముప్పై సంవత్సరాల నుంచి ఎలక్షన్ పెట్టకుండా ఏకదాటిగా నడిపాడు. ఇప్పుడు ఎన్నికలు పెట్టారు, గెలవాలిగా. ఎందుకు ఓడిపోయారు? ఎందుకు ఓడిపోయారు? వాళ్ళు రెడ్లు ఓట్లు పడలే అక్కడ. పరిపాలన సరిగా లేనప్పుడు ప్రజలు మార్పు కోరారు. మార్పు కోరిన దాంట్లో ఏంటి తప్పే ఉంది? మార్పు ప్రజలు కోరుకుంటున్నారా? ఎవరు బాగా చేస్తే వాళ్ళకి వేస్తారు ఓట్లు. ఎందుకంటే పాతిక ఇరవై మంది ఇప్పుడు జైల్లో మూలుగుతున్నాడు. ఎందుకు నేరాలు చేశారు? ఎందుకు జైలుకు పోయారు? దానికి దానికి ఎందుకు దాచిపెడుతున్నారు? నేరం చేయటం ఎందుకు? జైలుకు పోవటం ఎందుకు? బెయిల్ రాకపోవటం ఎందుకు? అబ్బాయి అబ్బాయి అది పద్ధతి కాదు. సరే, ఇంక వాళ్ళ ఇష్టం కదా. ప్రతిపక్షం ఉన్నప్పుడు నోరు ఏదో మాట్లాడతారు. వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. వీళ్ళు బుల్లెట్ లాగా దూసుకెళ్తున్నారు అభివృద్ధి బాటలో.